శ్రీమాత్రే నమః. నక్షత్ర స్వభావాల్ని తెలుసుకునేటువంటి క్రమంలో హస్తా నక్షత్రంలో పుట్టిన వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందనేది నక్షత్ర ఫలం ఆధారంగా సూచనప్రాయంగా అందిస్తూ ఉన్నాం. హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి నామాక్షరాలు పూషన్నాఠ, పూష అన ఠ. గణం దేవగణం, జంతువు దున్నపోతు, నక్షత్రాధిపతి సూర్యుడు, రాశి కన్యారాశి, ద్విస్వభావ రాశి, రాశ్యాధిపతి బుధుడు. ఈ నక్షత్రం 4 పాదాలు కన్యారాశికి చెందినవే. ఈ జాతకులు ఎప్పుడూ చురుగ్గా ఉత్సాహంగా ఉంటారు. చదువు కన్నా ఇతర విషయాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందరూ బాగుండాలని కోరుకుంటారు. తమ వంతు కృషి తక్కువగా ఉంటుంది. పరిమితమైనటువంటి ఉపకారమైనటువంటి బుద్ధి ఉంటుంది. చాలా తక్కువగా ఉపకారం చేయాలనేటువంటి బుద్ధి ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగానే తగ్గిపోతుంది. తమకు తెలియనటువంటి విషయాల్ని చాలా ఆసక్తిగా వింటారు. చరిత్ర, వ్యాపార సంబంధ విషయాల్ని బాగా చదువుతారు. స్థిరమైన అభిప్రాయాలు ఉండవు. ఎవరేమనుకున్నా తన మాట నెగ్గించుకుంటారు. వీరికి దైవభక్తి ఉంటుంది. వీరు చాలా పొదుపుగా వ్యవహరిస్తారు. ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. కుటుంబం పట్ల శ్రద్ధాసక్తులు ఉంటాయి. పరస్త్రీ వ్యామోహాదులు కానీ ఇట్లాంటివన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయి. అందరి పట్ల స్నేహభావంగా ఉంటారు. వీరికి ప్రకృతి అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. విహారయాత్రలన్నీ కూడా ఇష్టపడతారు. తరచూ ప్రకృతి అందాల కొరకు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వీరు ఉద్యోగమందు వ్యాపారమందున్నా, ఉద్యోగమందు కానీ వ్యాపారమందున్నా కానీ బాగా రాణిస్తారు. రాజకీయములందు న్యాయవృత్తిలో కూడా బాగా రాణిస్తారు. భూ సంబంధ, వస్తు సంబంధ, గృహ సంబంధ, వాహన సంబంధ వ్యాపారాల్లో ఉద్యోగములు వీరికి బాగా యోగించును. వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ భూ సంబంధమైనవి, వస్తు సంబంధమైనవి, గృహ సంబంధమైనవి, వాహన సంబంధమైనవి బాగా యోగంగా ఉంటాయి. వివాహానంతరం విశేషంగా అత్తగారింటి నుండి మామగారింటి నుండి మంచి ప్రోత్సాహ సహకారాలు కూడా లభిస్తాయి. వీరికి 20 నుండి 25 మధ్య వివాహం, 30 సంవత్సరముల తర్వాత స్థిరపడుట, 31, 37, 38 సంవత్సరాలు బాగా కలిసి వచ్చేటువంటి లాభాలు, 45, 47, 52 సంవత్సరముల యందు గౌరవ ప్రతిష్టలు, వాహన యోగం, కుటుంబ సౌఖ్యం, 46, 55, 64 ఎందు సంవత్సరముల యందు కొనుగోళ్లు, అమ్మకాల వలన విశేషమైనటువంటి లాభాలు చూస్తారు. బాగా కలిసి వస్తుంది. వీరికి 38, 43, 47, 52, 65 సంవత్సరముల యందు కొంత అనారోగ్యత, శరీర పీడ, ఔషధ సేవనం తప్పక ఉంటుంది. అలాగే వీరికి గురుదశ అంతగా యోగం కాదు. ముఖ్యంగా గురుదశలో బుధ, శుక్ర, రాహు అంతర్దశల యందు శరీర పీడ, అనారోగ్యాలు కలుగుతాయి. వీరికి బుధ దశ యందు కాస్త అనారోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ధైర్యంగా కష్టాలను అధిగమించగల స్వభావం వీరిది. హస్తా నక్షత్రం మూడో పాదంలో శిశు జననమైన తండ్రికి తల్లికి దోషము, శాంతులు చేయించుకోవాలి. ఈ నక్షత్రం మృతి సంబంధమైనటువంటి దోష నక్షత్రం కూడా కాదు. వీరికి ఆది, సోమ, శుక్రవారాలు మంచివి. వీరు దుర్గా పూజలు చాలా విశేషంగా చేయడం అత్యంత శుభం. దుర్గా అమ్మవారిని ఆరాధన చేయడం అట్లాంటివి కూడా, పేదలకు అన్నదానాలు చేయడం ఇవి కూడా చాలా యోగిస్తాయి. ఉంగరంలో ధరించవలసినటువంటి జాతి రత్నం ముత్యం, అది ధరించడం వల్ల కొంత యోగదాయకంగా ఉంటుంది. వీరికి అదృష్ట సంఖ్య 2 జ్యోతిష్య శాస్త్రం సూచన చేస్తూ ఉన్నది. ఈ విధమైనటువంటి ఈ నక్షత్ర స్వభావ గుణాలన్నీ కూడా ఉంటాయి. వీటిని అనుసరణ చేసుకుంటూ జాగ్రత్తగా ప్రయాణం చేయవలసిందిగా వీరికి సూచనప్రాయంగా తెలియజేస్తూ ఉన్నాం. శుభం భూయాత్.